సో చాలామంది పార్కిన్సన్స్ డిసీజ్ పేషెంట్స్ మా దగ్గరికి వచ్చి, సార్ నాకే ఎందుకు వచ్చింది అని అడుగుతున్నారు. మాకు కూడా కారణం తెలియదండి. సో 65 సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఈ జబ్బు దాదాపు ప్రతి 100 మందిలో ఒకరిద్దరికి వస్తున్నట్టుగా ఇప్పుడు మా దగ్గర అంచనాలు ఉన్నాయి. ఎందుకు వస్తుంది? ఇడియోపతిక్. ఇడియోపతిక్ అంటే కారణం తెలియదు. అంటే పేషెంట్ ప్యాథటిక్ కండిషన్లో ఉన్నాడు, డాక్టర్ ఏమో ఇడియట్ లాగా చూస్తున్నాడు. So that is idiopathic. అయితే నేను కూడా చాలా బుక్స్ చదివాను, కానీ నాకు కూడా కారణం తెలియలేదు. కానీ నేను ఒక ఆయుర్వేదిక్ ఆర్టికల్ చదువుతుంటే దాంట్లో కొన్ని రీజన్స్ రాశారు. I want to share with you. ఏంటంటే ఆయుర్వేదంలో దీన్ని సుశ్రుతుడు వే బ్యాక్, అంటే బిఫోర్ క్రైస్ట్ it self, ఆయన దీన్ని కంపవాతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సుశ్రుతుడు ఏమని చెప్పారంటే, ఇదొక వాతము. వాతం అనేది శరీరంలో ఎక్కువ అవ్వడం వల్ల అది క్రమక్రమంగా అదర్ ధాతూస్ని ఎఫెక్ట్ చేస్తుంది. అంటే మజిల్స్ స్టిఫ్ అయిపోవడము, తర్వాత చర్మము పొడిబారిపోవడము, తర్వాత స్టిఫ్నెస్తో పాటు వణుకు రావడం, ట్రెమర్స్, అదేవిధంగా క్రమక్రమంగా కొంతవరకు కొంతమందిలో మనకి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి మేధస్సుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, నిద్రకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అయితే మనకి జేమ్స్ పార్కిన్సన్ అరౌండ్ 1820లో దీని డిస్క్రిప్షన్ ఇచ్చారు. కానీ సుశ్రుతుడు బిఫోర్ క్రైస్ట్ it self దీనికి డిస్క్రిప్షన్ రాశారు సుశ్రుత సంహితలో. అంటే వాళ్ళు ఎంతో రీసెర్చ్ చేసి చాలా బాగా రాశారు. అంటే దీనికి కారణాలు ఏం చెప్పారు అంటే, బాగా శారీరక శ్రమ చేయడం. అంటే కొందరు ఆహారం పట్టించుకోకుండా పగలు రాత్రి తేడా లేకుండా విపరీతంగా కష్టపడతారు. సరైన న్యూట్రిషన్ తీసుకోకుండా, నిద్ర లేకుండా, తర్వాత కాన్స్టిపేషన్ కూడా అంటే మలబద్ధకాన్ని కూడా ఒక ప్రధాన కారణంగా సుశ్రుతుడు తన పుస్తకంలో రాశారు. కాబట్టి ఆయుర్వేదంలో ఈ కారణాలు చెప్పబడ్డాయి. సో మీరు ఎవరైనా కూడా విపరీతమైన శారీరక శ్రమ, సరైన న్యూట్రిషన్ తీసుకోకపోతే మీరు ఈ న్యూరో డీజనరేటివ్ డిసీజెస్కి ప్రోన్ అవుతారు. ఎందుకు వస్తుంది? బ్రెయిన్లో ఉండేటువంటి డోపమిన్ని ఉత్పత్తి చేసే నరాల కణాలు డ్యామేజ్ అయిపోవడం వల్ల వస్తుంది. దీంట్లో ట్రెమర్స్ రావడం, వణుకు రావడము, తర్వాత స్టిఫ్నెస్ అయిపోవడము, నడక ఇబ్బంది అవ్వడము, తర్వాత నిద్రలో విపరీతంగా కలలు వచ్చి అరవడము, ఇవన్నీ జరుగుతాయి. అయితే దీనికి ట్రీట్మెంట్ మనకి అల్లోపతిలో డోపమిన్ని బయట నుంచి ట్యాబ్లెట్స్ రూపంలో ఇస్తాము. అయితే ఏంటంటే సుశ్రుతుడు పుస్తకంలో ఏం రాశారంటే మ్యూకునా ప్రూరియన్స్ అనేవి వెల్వెట్ బీన్స్, దీన్నే తెలుగులో దురదగొండి ఆకు లేకపోతే పిల్లిగాలు అంటారు. పిల్లిగాలు యొక్క ఆ చెట్టు యొక్క గింజల నుంచి ఈ లివోడోపా అనేది తయారవుతుంది. ఈ లివోడోపా అనేది ముఖ్యంగా మనకి ట్రీట్మెంట్లో వాడతారు.
బ్రిటిష్ వాళ్ళు మన పేషెంట్స్ మన ఆయుర్వేదంలో ఇవి ఇస్తున్నది గమనించేసి ఈ మొక్కల్ని తీసుకెళ్ళి వాళ్ళు రీసెర్చ్ చేసి ఆ తర్వాత వాళ్ళు పేటెంట్ చేసుకున్నారండి. సో మన సుశ్రుత సంహితలో way back before Christ itself దీనికి ట్రీట్మెంట్ రాశారు. కాబట్టి మన ఇండియన్స్ చాలా గొప్పవాళ్ళు. మన ఇండియన్స్ గొప్పతనం పని చేసినా కూడా ఎప్పుడు మన పేరు చెప్పుకోలేరు. అంటే we are అనానిమస్గా మిగిలిపోతాము. చాలా వర్క్స్ అలా జరిగాయి మన ఇండియన్స్లో. కాబట్టి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, బాగా శారీరక శ్రమ చేసి సరైన ఆహారం తీసుకోకపోతే, నిద్ర సరిగ్గా లేకపోతే, కాన్స్టిపేషన్ ఉన్నట్లయితే maybe you are prone for Parkinson's disease.